ఏ ఫిల్మ్ ఇండస్ట్రీలో అయినా ఒక పక్క యువ హీరోస్ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటుంటే, మరో పక్క బడా బడా హీరోస్ అంతా తమ పెళ్లిళ్ళు చేసుకున్న భార్యను వదిలేస్తున్నారు. ఇక వారిది పర్సనల్ చాయిస్ అనుకోండి, మనం చెప్పేది ఏమీ లేదు. అయితే రీసెంట్గా ఒక బడా తమిళ హీరో అయిన జయం రవి డివోర్స్ తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ విషయాన్ని అతను సోషల్ మీడియా అకౌంట్ ద్వారా అఫీషియల్గా అనౌన్స్ చేసి తమకు ప్రైవసీ కావాలంటూ తెలియజేశారు. జయం రవి అంటే మన తెలుగు ప్రేక్షకులు గుర్తుపట్టలేరేమో గానీ తమిళ్లో చాలా పెద్ద హీరో. మన టాలీవుడ్ హీరో అయిన నితిన్ నటించిన జయం మూవీ తమిళ రీమేక్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి నుంచే ఆయన పేరు జయం రవిగా మారిపోయింది. అప్పట్లోనే ఆర్తి అన్నమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. పెళ్ళైన 18 ఏళ్లకి డివోర్స్ బాట పట్టారు ఈ జంట. అయితే ఆర్తి గారు ఈ డివోర్స్ న్యూస్ పై రీసెంట్గా స్పందించారు. అసలు ఇలా డివోర్స్ అనౌన్స్ చేస్తున్నట్టుగా ఆయన ఆమెకు అసలు తెలియజేయలేదట. అంతేకాకుండా ఈ డివోర్స్ న్యూస్ వినగానే చాలామంది తన క్యారెక్టర్ని, తనకి అక్రమ సంబంధాలు చుట్టుముడుతున్నారని, అవన్నీ అబద్ధాలని ఆమె తెలియజేశారు. 18 ఏళ్ల మన బంధానికి ఎటువంటి విలువ లేకుండా చేశారు అంటూ ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. అలాగే ఈ డివోర్స్ కారణంగా తను గాని తన కొడుకులు గాని ఎటువంటి లాభం పొందలేదని ఆమె చెప్పుకొచ్చారు. ఇక వివరాల్లోకి వెళ్తే జయం రవి గారు చెప్పినట్టుగా ఇది మ్యూచువల్ డివోర్స్ కాదట, వన్ సైడెడ్ అట. ఆర్తి గారు జయం రవితో మాట్లాడడానికి ఎన్నో సందర్భాల్లో ప్రయత్నించారని, కానీ ఆ ప్రయత్నాలన్నీ విఫలంగా మారాయని ఆమె ఒక పోస్ట్ ద్వారా తెలియజేశారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పేయండి.